పిచ్చి పిచ్చి చేస్తా.
Uncle ఆగండి, ఇక్కడికి రా,
ఫస్ట్ మీది కానీ అన్న.
అరే Uncle వస్తుండరా, ర్యాగింగ్ చేద్దామా? చేద్దాం.
గుడ్ ఈవినింగ్ అందరికీ. గుడ్ ఈవినింగ్. బాగున్నారా పిల్లలు? Okay okay.
Uncle, మా ఫ్రెండ్కి ఒక Doubt ఉందంట, చెప్తారా? నేను ఇంగ్లీష్లో అడుగుతా, మీరు తెలుగులో చెప్తారా? I don't know ని తెలుగులో ఏమంటారు?
నాకు తెలియదు.
Uncle చూడు పూడేసుకొని గైగుడు పెట్టాలి Uncle.
Silence, keep silence. Line ఉండాలి, లైన్ ఉండాలి. మీరు అడిగిన పదానికి అర్థం తెలుగులో కూడా నాకు తెలియదు అనే అర్థం. ఓకేనా? మీరు నన్ను హేళన చేయాలనే ఉద్దేశంతో అడిగారు, కానీ ఒకటి చెప్తా, గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులను ఆరాధించడం, గురువులను గౌరవించడం, మిగతా వారందరినీ సమానంగా చూడడం చిన్నప్పటి నుంచే అలవర్చుకోవాలి. మంచి క్రమశిక్షణ నేర్చుకోవాలి. ఇతరులను అవహేళన చేయకూడదు ఎప్పుడైనా. ఓకేనా? గురువులను అగౌరవపరచవద్దు, హేళన చేయకూడదు. గురువులనే కాదు, మిగతా ఎవరినైనా అవహేళన చేయకూడదు.
ఎంత ఆస్తి ఉన్నా, చదువు ఉన్నా క్రమశిక్షణ లేకపోతే అది వ్యర్థమే.